అందరికీ స్వాగతం. మరి DSC లో ఉండేటటువంటి అప్డేట్స్ గురించి కాసేపు మాట్లాడుకుందాం. ఆ అప్డేట్స్, DSC డేట్స్, మార్పులు చేర్పులు వాటి గురించి మీతో ముఖ్యమైనటువంటి విషయాలు మాట్లాడుతూ, చాలామందికి TET లో ఉండేటటువంటి సైకాలజీ, DSC లో ఉండేటువంటి సైకాలజీకి మధ్య తేడా తెలియకుండా అదే చదువుకుంటున్నారు. TET లో ప్రశ్నల సరళి ఎలా ఉంటుంది, మీరు ఏం చేయాలి? నెంబర్ వన్, TET కు DSC కి సైకాలజీలో ఉండేటువంటి తేడాలు ఏంటి? నెంబర్ టూ, ఒకవేళ ఉన్నప్పుడు ఈ యూనిట్లే స్పెసిఫిక్గా ఇచ్చినప్పుడు వాటిని ఎలా చదవాలి? నెంబర్ త్రీ, ప్రశ్నల సరళి ఎలా ఉండాలి? ఇప్పుడు నీకున్నటువంటి టైంకి అనుకూలంగా ఏ సబ్జెక్టులు చదవాలి? Psychology, P I E, G K current affairs, Telugu, English, maths, methodology, try method ఉంది కదా, సైన్స్, సోషల్ ఉంది కదా, ఇప్పుడు ఏం చదవాలి అనే దానిపైన కాసేపు మీతో రెండు నిమిషాలు మాట్లాడతాను. చాలా మందిలో సందిగ్ధత ఉంది, DSC జరుగుతుందా, మళ్ళీ పోస్ట్ పోన్ అవుతుందా అని. ఆ విషయాన్ని కూడా నేను చాలా నీట్గా చెప్తాను. మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Tirupati Sripragna స్టడీస్ యాప్ డిస్క్రిప్షన్లో ఉంది. మరి ఆ యాప్ లింకు ప్లే స్టోర్ నుంచి కూడా తిరుపతి శ్రీప్రజ్ఞ స్టడీస్ అని కొడితే వస్తుంది. ముందు యాప్ కూడా డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఆఫ్లైన్లో ఈ రోజు కూడా మనం ఎన్ని రోజులైతే ఉందో దానికి అనుకూలంగా టైం టేబుల్ వేసుకుని పాఠాలు చెప్తున్నాం. ఆ అన్ని కూడా అప్లోడ్ చేస్తున్నాం, మీరు ఉపయోగించుకోండి. ప్రధానంగా రేపు మీకు రివిజన్ గ్రాండ్ టెస్ట్ నెంబర్ పన్నెండు జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా నేను నిన్న ఎక్స్ప్లెయిన్ చేశాను, అది కూడా ఒకసారి రిమైండ్ చేస్తున్నా, ఒకసారి ముందుకెళ్ళండి. మిత్రులారా, ఈరోజు మీరు గమనించాల్సింది ఏంటంటే DSC సందిగ్ధత గురించి దాని గురించి చాలా మంది మాట్లాడుతున్నారు. నీకు ఉద్యోగం కావాలంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి డేట్లను ఆధారంగా చేసుకుని నువ్వు ముందు చదువు. మీకు అందరికి తెలిసిందే, ఈ రోజు నుంచి మనం కానీ చూస్తే ఈరోజు తేదీ పదకొండు, ఎస్జిటికి కానీ మనం కానీ చూసినట్లయితే ఈ రోజు నుంచి మనకు ఇరవై రోజుల సమయం కనిపిస్తుంది. అదే స్కూల్ అసిస్టెంట్కి అయితే ఒక ఇరవై రోజులతో పాటు, అంటే వాళ్ళకి ఇంకొక ఇరవై రోజులు కలిసి వస్తుంది కాబట్టి ఒక ముప్పై ఐదు నలభై రోజుల సమయం కలిసి వస్తుంది. మరి ఈ టైంలో ఏం చదవాలి? ప్రధానంగా సైకాలజీలో ఉండేటువంటి అంశాలు ఏమున్నాయి, మీరు ఏం చదువుతున్నారు, స్కూల్ అసిస్టెంట్లో ఉండే సైకాలజీ సిలబస్ ఏంటి, ఎస్జిటిలో ఉండేటువంటి సైకాలజీ సిలబస్ ఏంటి, వాటి తేడాలు ఏంటి అనే దాన్ని స్పష్టంగా రెండు నిమిషాల్లో మీ ముందు పెడతాను. అంతకన్నా ముందు చదవండి, నా రివిజన్ టెస్టులు ఖచ్చితంగా రాయండి. మీకోసమే కదా. ఎవరైనా రాష్ట్రంలో రివిజన్ టెస్టులు ఇంత త్వరగా ఇంత త్వరగా సిలబస్ షీట్ ఇచ్చి మీకు పెట్టారా? మనం పెడుతున్నాం కదా, డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఉంది కదా, చూడండి. పద్దెనిమిది రివిజన్ టెస్టులు పెడుతున్నాం, అందులో మనం పదకొండు కంప్లీట్ చేసాం. ఇంకా షెడ్యూల్ ప్రకారం ఇది కూడా కంప్లీట్ చేసేస్తాం. ఇప్పుడు జాయిన్ అయ్యే వాళ్ళు కూడా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నాం ఫ్రీగా, ఇది చేయండి. మరి దానికన్నా ముఖ్యంగా ఈ సిలబస్లో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాల గురించి మీతో చక్కగా మాట్లాడుతూ, DSC లో ఎస్జిటిలో తీసుకున్నట్లయితే పదహారు బిట్లు వస్తుంది. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్ తీసుకున్నట్లయితే పది బిట్లు వస్తుంది.
ఈ రెండు వందకు వంద శాతం పదహారు పదహారు బిట్లు మనం మన వీడియోలో కవర్ చేస్తా. అదే రకంగా స్కూల్ అసిస్టెంట్కి ఉండేటువంటి పదికి పది బిట్లు వీడియోలో కవర్ చేస్తా. వాళ్ళు ఏ యూనిట్లు చదవాలి అనే దాన్ని కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనిపైన రెండు మూడు సెషన్లు కూడా నేను చేస్తాను. అది దానికోసం మీకు కేవలము మన Tirupati SriPragna స్టడీస్ యాప్లో ఈ సైకాలజీని తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే, అంటే ఇరవై రోజులకు సరిపోయేటట్లుగా. అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్కి అయితే ఇంకా కొద్ది సమయం ఉంది కాబట్టి నూట నలభై తొమ్మిది రూపాయలకు మాత్రమే అందిస్తున్నాం. దీంతో పాటు దాదాపుగా ఏమిస్తున్నాం, అరవై వీడియోలు ఇస్తున్నాను, అరవై DAILY TESTS ఇస్తున్నా. బాగా గమనించండి, అరవై వీడియోలతో పాటు అరవై DAILY TESTS ఇస్తున్నాను. మీ చేత అరవై వీడియోలను మీరు బాగా చూస్తే ఆరు రోజుల్లో చూసేవచ్చు, లేదనుకుంటే పది రోజుల్లో చూడండి, రోజుకు రెండు గంటల లెక్క చూడండి, మీకు SYLLABUS కంప్లీట్ అవుతుంది కదా. మిగతా సబ్జెక్టులు చదువుకుంటూ వందకు వంద శాతం బిట్టుబడేటట్లుగా బాధ్యత నేను తీసుకొని దాన్ని ప్లాన్ చేస్తున్నాను. కాబట్టి ఇంత తక్కువ రేటుకి ఎందుకు ఇస్తున్నాను, తొంభై తొమ్మిది రూపాయలకి హరిబాబు సార్ చరిత్రలో ఇంతవరకు నేను ఇవ్వాల. ఎందుకంటే ప్రభుత్వం అనుసరించే విధానాల వల్ల పిల్లలు బాధపడుతున్నారు, ఇప్పుడు ఏం చేయలేని సందిగ్ధతలో ఉన్నారు. కాబట్టి నా వంతు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఒక తొంభై తొమ్మిది రూపాయలకే నా సైకాలజీలో ఉండేటటువంటి అంశాలన్నీ మీకు ఇస్తున్నాను అంటే మరి అందరికీ చేరాలని. కాబట్టి మిత్రులారా, ఈ సదవకాశం ఒక్క రోజు మాత్రమే ఉంటుంది. ఈ వీడియో రిలీజ్ అయినప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు మాత్రం తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తుంది. ఆ తర్వాత దీని విలువ మీకు తెలిసిందే కదా, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి వెళ్తుంది. కాబట్టి ఈ ఒక్క రోజు మీరు మీ స్నేహితులు అందరూ ఉపయోగించుకోండి. చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఏం చదవాలో కూడా నేను చెప్తాను, అక్కడి వరకు తీసుకెళ్ళండి. మరి అదే రకంగా ఇంకొక మంచి అప్డేట్ ఇచ్చేది ఏంటంటే, మీ ఫ్రెండ్స్ ఎవరైనా ముస్లిమ్స్ ఉన్నా, బీసీసీ వాళ్ళు ఉన్నా, మనకి ఇప్పుడు ఆఫ్లైన్ కోచింగ్తో పాటు ఆన్లైన్ కోచింగ్ కూడా ఇస్తున్నాను. వాళ్ళకి offline coaching, online coaching, material కూడా మీకు తెలుసు, ఒక స్టాండర్డ్తో కూడుకున్నటువంటి మెటీరియల్ మనం అందజేస్తున్నాం అందరికీ కూడా. ఈ స్టాండర్డ్ మెటీరియల్ని మీకు వాళ్ళు కూడా వెంటనే దాన్ని కూడా అందజేసి అద్భుతమైనటువంటి ప్లాన్ ఆఫ్ యాక్షన్లో వాళ్ళు కూడా ముందుకు నడిపిస్తున్నాం. కాబట్టి మీ స్నేహితులు ఎవరైనా ముస్లిం బీసీసీ విద్యార్థులు ఉంటే వాళ్ళు కూడా ఉపయోగించుకునేటట్టుగా ఉంటుంది. మరి సైకాలజీ విషయంలోకి వచ్చినట్లయితే ఒక్కసారి మీరు గమనించాల్సినటువంటి ప్రధాన విషయం అంటే, గతంలో మనము చూసాం, TET లో సైకాలజీ చదివాం. అందులో ఐదు యూనిట్లు ఉంటాయి. పెరుగుదల వికాసము, వైయక్తిక భేదాలు ప్రజ్ఞ, అదే రకంగా మూర్తిమత్వము, వైయక్తిక భేదాల ప్రజ్ఞ, మూర్తిమత్వం తర్వాత అధ్యయన పద్ధతులు, ఆ తర్వాత అభ్యసనము, దాంతోపాటు పెడగాజీ కూడా ఉండేది. అయితే TET లో మనకు బిట్లు ఏ సరళి ఎలా ఉంటుందంటే ప్రాథమిక అంశాలనే టచ్ చేసి ఉంటాడు. అయితే ఇక్కడ మీరు ఎడ్యుకేషనల్ సైకాలజీ అన్నాడు, గమనించండి, ఎడ్యుకేషనల్ సైకాలజీ అన్నాడు. ఎక్కడ మనకు ఎస్జిటిలో తీసుకున్నా అదే స్కూల్ అసిస్టెంట్లో class room implications of psychology, తేడా గమనించారా?
ఎస్జిటిలో బిట్ డిప్ బాగా మీరు కానీ గమనిస్తే TET కి దీనికి తేడా ఏంటంటే బిట్టు చాలా డెప్త్గా పడుతుంది. ఇక్కడ చాలా జాగ్రత్తగా ఒక పది నిమిషాలు కేటాయించండి. బిట్టు చాలా డెప్త్గా పడుతుంది. మరి అంత డెప్త్గా బిట్టు వస్తుందంటే మీరు ఎందుకు దాన్ని నెగ్లెక్ట్ చేస్తారు? మరి ఈ సమయంలో నేను మీకు ఒక అరవై వీడియోలు ఇస్తున్నా, నేను పాయింట్ టు పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేసి ఇస్తున్నా. ఈ అరవై వీడియోలను మీరు అయితే ఆరు రోజులు లేదా ఎనిమిది రోజులు లేదా పది రోజులు పూర్తి చేయొచ్చు. రోజుకు రెండు గంటలు చొప్పునే. మీరు ఇంతకుముందు చూసిన వాళ్ళు కూడా చూడండి, ఇప్పుడు కొద్దిగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి. ఇలా చేస్తే మీ చేతిలో ఎనిమిది మార్కులు పెడతా నేను. అదే స్కూల్ అసిస్టెంట్కి అయితే ఐదు మార్కులు నేను పెడతా. కాబట్టి చాలా జాగ్రత్తగా యాప్ డౌన్లోడ్ చేసుకోండి, ఈ స్టాండర్డ్ వీడియోలు చూడండి. దాంతోపాటు నేను ఒక రెండు రోజుల్లోనే ఈ ఈ క్లాసులు ఒక్కొక్క యూనిట్ ఎలా చదవాలి ఎలా చదవాలని కూడా అప్లోడ్ చేస్తాను. మరి ఇంత ప్లాన్ ఆఫ్ యాక్షన్ మన దగ్గర ఉండేటప్పుడు నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. నేను ఎగ్జామ్ చివరి రోజు వరకు మీ వెంటనే ఉంటా. అందుకే రివిజన్ టెస్టులు కూడా రాయమంటున్నా. మొదటి దాంట్లో పెరుగుదల వికాసము, రెండోది వైయక్తిక భేదాలు ప్రజ్ఞ, మూడోది లెర్నింగ్ అభ్యసనము, నాలుగోది పర్సనాలిటీ మూర్తిమత్వం అనేటువంటి అంశాలు. ఈ నాలుగు యూనిట్లు ఈ నాలుగు యూనిట్లు మనకి ఎస్జిటిలో ఉన్నాయి. అయితే దీంతో పాటు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల విద్య, చిల్డ్రన్ విత్ స్పెషల్ నీడ్ అనేటటువంటిది అభ్యసనంలో జాయిన్ అయింది కాబట్టి ఐదు అంశాలు అని మీరు గుర్తుపెట్టుకోండి. అదే మీకు స్కూల్ అసిస్టెంట్ కానీ తీసుకున్నట్లయితే ఈ ఇక్కడ ఉండేటటువంటి మొదటిది డెవలప్మెంట్ ఆఫ్ the child, అంటే మొదటి యూనిట్ పెరుగుదల వికాసం అనేది లేదు. ఇక్కడ మనకు ఇండివిజువల్ డిఫరెన్సెస్ ఉంది, లెర్నింగ్ ఉంది, పర్సనాలిటీ ఉంది. బాగా గమనించండి. దీంట్లో కూడా మీరు కానీ గమనిస్తే చాలా తక్కువ సిలబస్ ఇచ్చాడు స్కూల్ అసిస్టెంట్కి. ఆ తక్కువ సిలబస్ కూడా ఎక్కువ రోజులు ఉంది. ఐదుకు ఐదు మార్కులు అంటే పది బిట్లు మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వచ్చు. ఈ సెషన్ నేను చెప్పేటటువంటి క్లాస్ కానీ మీరు కానీ కాన్సన్ట్రేట్ చేస్తే ఈజీగా దాన్ని మనం ఫుల్ఫిల్ చేసేవచ్చు. మరి దేనిపైన కాన్సన్ట్రేట్ చేయాలి కొంత జాగ్రత్తగా వినండి. పెరుగుదల వికాసంలో పెరుగుదల, వికాసము, పరిపక్వత, వికాసాన్ని అనుసరించేటటువంటి నియమాలు, వైయక్తిక భేదాల నుంచి చివరి నియమం వరకు మనం చదువుకుంటాం. దీనిపైన ఒక బిట్ వచ్చే ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకు ఉండేటటువంటి బయోలాజికల్ అంటే వికాసాన్ని ప్రభావితం చేసేటటువంటి అంశాల గురించి మనం చదువుకొని, దాంతోపాటు డెవలప్మెంట్ ఆఫ్ their interrelationship అన్నారు ఇక్కడ. అంటే అభివృద్ధి జరగడానికి కావాల్సినటువంటి ఇంటర్ రిలేషన్స్ గురించి మనం చదువుతూ దేంతో లింక్ పెడతామంటే మానవ వికాస దశలతో లింక్ పెడతాం. మానవ వికాస దశల్లో జరిగేటటువంటి శారీరక, మానసిక, ఉద్వేగ, సాంఘిక, నైతిక పరమైనటువంటి విషయాల్ని ఇందులో చూ చూపిస్తూ అతి ముఖ్యంగా పియాజే, Kohlberg, Noam Chomsky, Carl Rogers, Erikson ఒక్కసారి గమనించండి. ఈ ఐదు మంది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకొని చదువుకోవాలి. ఈ ఐదు మందిలో మనకు రెండు బిట్లు రావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది, ఖచ్చితంగా రెండు బిట్లు వస్తాయి.
అయితే మొత్తానికి మనం కానీ చూస్తే మీకు ఇక్కడ ఉండేటటువంటి ఎనిమిది మార్కుల్లో ఎనిమిది మార్కుల్లో రెండు మార్కులు పెరుగుదల వికాసానికి రావచ్చు, రెండు మార్కులు వైయక్తిక భేదాల ప్రజ్ఞకు రావచ్చు, మూడు మార్కులు మనకు అభ్యసనానికి సంబంధించి రావచ్చు, ఒక్క మార్కు పర్సనాలిటీకి సంబంధించి రావచ్చు. ఇది మనం తీసుకోవాల్సినటువంటి క్రైటీరియా. దీని ప్రకారం తీసుకుంటే మనకు ఇక్కడ ఎనిమిది మార్కులు వస్తాయి. అదే రకంగానే పదహారు బిట్లు కూడా వస్తాయి. స్కూల్ అసిస్టెంట్ మీరు కానీ చూస్తే ఐదు మార్కులకి ఇచ్చాడు కాబట్టి ఇండివిజువల్ డిఫరెన్సెస్లో రెండు మార్కులు ఉంటాయి, లెర్నింగ్లో మూడు మార్కులు ఉంటాయి. అయితే ఈ మధ్య వెయిటేజీని మార్పులను బట్టి ఒక్క బిట్టు దీంట్లో వస్తుంది, ఒక్క మార్కు వస్తుంది. పర్సనాలిటీలో ఖచ్చితంగా ఒక్క మార్క్ అనేది ఇస్తాడు. ఈ ఒక్క మార్కు లెర్నింగ్లో కానీ ఒక హాఫ్ మార్కు, ఈ ఇండివిజువల్ డిఫరెన్సెస్ కానీ ఒక హాఫ్ మార్కు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనకు ఐదుకు ఐదు కూడా సాధించుకోవచ్చు. ఇప్పుడు ఈ రెండు కామన్గా వచ్చేస్తాయి. ఇప్పుడు ఒక యూనిట్ నేను ఎక్స్ప్లెయిన్ చేసేసి ఎస్జిటి వాళ్ళకు. స్కూల్ అసిస్టెంట్లో ఈ మూడు ఖచ్చితంగా ఉన్నాయి, అదే ఎస్జిటికి ఉన్నాయి. అయితే లెర్నింగ్ అనే టాపిక్లో మనం children with special need inclusive education అనేది రెండు కనిపిస్తుంది. ఇక్కడ మనకు ఆ అంశం అనేది స్కూల్ అసిస్టెంట్లో కనిపించదు. అది మీరు దాన్ని జాగ్రత్తగా ముందు పెట్టుకొని మనం చదువుకోవాలి. వైయక్తిక భేదాల ప్రజ్ఞ అనేటటువంటి దాంట్లో మనకు రెండు మార్కులకు వస్తుంది, అంటే నాలుగు బిట్లు రావడానికి ఛాన్స్ ఉంది. దీంట్లో వైయక్తిక భేదాలను ప్రభావితం చేసేటటువంటి అంశాలు, వైయక్తిక భేదాలు రకాలు, వైయక్తిక భేదాలు ఎందులో కనబడతాయి, ప్రజ్ఞలో, అభిరుచులలో, వైఖరిలో, సహజ సామర్థ్యంలో, గమనించండి, అలవాట్లలో, ఆలోచనలలో, వైయక్తిక భేదాల్లో, ఇవన్నీ కూడా మనం ఇక్కడ తీసుకుని వస్తాం. దీంట్లో నుంచి మనకు మూడు లేదా నాలుగు బిట్లు ఖచ్చితంగా వస్తుంది. గన్షాట్గా ప్రజ్ఞ అనే టాపిక్లో నుంచి రెండు బిట్లు వచ్చినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. అభిరుచులు, వైఖరులు, సహజ సామర్థ్యాలు, అలవాట్లు దీంట్లో నుంచి ఒక రెండు మార్కులకు వస్తుంది. దీంట్లో నేను థీరీస్ చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఏ ఏ థీరీలు ఎలా ఉన్నాయి, ఆ థీరీల గురించి మనం ఎట్లా ఏకకారక, ద్వికారక, బహుకారక, సామూకారిక ప్రజ్ఞ స్వరూప సిద్ధాంతాలు ఎలా ఉన్నాయి, వాటి గురించి కూడా చాలా నీట్గా వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కాబట్టి ఆ వీడియోలను ఒకసారి చూడండి. నా పాఠం ఇంతకు ముందు విన్నా కూడా వీడియోలో ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టుకుని చూడండి. కేవలం మీకు ఎందుకు నేను తొంభై తొమ్మిది రూపాయలకి ఇస్తున్నాను అంటే అందరికి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే. ఇంకా అభ్యసనం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. అభ్యసనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇప్పుడు. ఎందుకంటే మనకు TET లో పై పైన బిట్లు అడిగాడు, ఇక్కడ class room implications of psychology depth ఇస్తాడు బిట్లు. ఆ డెప్త్ ఇచ్చేటప్పుడు మనం దాని పట్ల మనం జాగ్రత్తగా ఉండాలి. దీంట్లో మనం కానీ చూస్తే మనం డైరెక్ట్గా దీంట్లో theories and approaches of learning అంటే అభ్యసన సిద్ధాంతాల గురించి మనకు నేరుగా ఇక్కడ ఇచ్చాడు.
లెర్నింగ్ కర్వ్స్ అన్నాడు, ఫ్యాక్టర్స్, పేజెస్, ఇక్కడ లెర్నింగ్లో ఉండేటువంటి అంశాలు, టైప్స్ ఆఫ్ లెర్నింగ్ అన్నాడు. అంటే ఇక్కడ మనకు అనేక రకాలైనటువంటి అంశాలు ఏది చదవాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఉండేది రెండు మూడు సార్లు చదివితే సరిపోతుంది. దాంట్లో మెమరీ, ఫర్గటింగ్ ఉంది, దాంతోపాటు క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ ఉంది. అయితే మీరు గమనించాల్సింది ఏమంటే అభ్యసనము, అభ్యసనము రకాలు, అభ్యసనము కారకాలు, అభ్యసనము ఉండేటువంటి భాగాలు ఒక రెండు గంటలు కేటాయించేస్తే చదివేయవచ్చు. ఇక్కడ డైరెక్ట్గా పాయింట్కి వచ్చేసాడు, ఇక్కడ లెర్నింగ్ థియరీస్కి అప్రోచెస్కి వచ్చేసాడు. అయితే ఆ బేసిక్స్ లేకుండా దీంట్లోకి రావడం కుదరదు కదా. అభ్యసనం అంటే తెలుసుకోవాలి, అభ్యసన కారకాలు తెలుసుకోవాలి, అభ్యసన సోపాలు తెలుసుకోవాలి, అభ్యసన నిర్వచనాలు తెలుసుకోవాలి, అభ్యసనం ఉండేటువంటి భావనలు తెలుసుకోవాలి, అభ్యసనం కాని అంశాలు తెలుసుకోవాలి. కాబట్టి అవి కూడా చదివేయండి. ఎందుకంటే అభ్యసనం అంటే ఆ యూనిట్ మనం కంప్లీట్గా నేర్చుకోవాలా. దీంట్లో ఇక్కడ ఏదైతే ఇచ్చాడో దీన్ని రెండు సార్లు చదవాలి, కానీ అక్కడ ప్రారంభంలో ఉండేటువంటి ఇంట్రడక్షన్ ఒక్కసారైనా చదవాలి. కాబట్టి దాన్ని కూడా మీరు పూర్తి చేయండి. దాంతోపాటు మనకు పర్సనాలిటీ, పర్సనాలిటీ మూర్తిమత్వం. ఈ మూర్తిమత్వంలో ఆ మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలు చదవాలి. మూర్తిమత్వ సిద్ధాంతాలు ఉన్నాయి, రూపక సిద్ధాంతాలు, లక్షణాంశ సిద్ధాంతాలు, నిర్మితి సిద్ధాంతాలు స్పెసిఫిక్గా ఇచ్చాడు కాబట్టి దాన్ని చదవాలి. ఆ మూర్తిమత్వాన్ని ప్రభావితం చేసేటటువంటి కారకాలతో పాటు మూర్తిమత్వాన్ని అధ్యయనం చేసేటటువంటి పద్ధతులు చాలా ఇంపార్టెంట్. అది ఆ అంశాల గురించి మనం చదువుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా గన్షాట్గా పెట్టి వచ్చేది మెంటల్ హెల్త్, మానసిక ఆరోగ్యము, సంఘర్షణ, కుంటనము, రక్షక తంత్రాల వరకు అది ఖచ్చితంగా మనం చదవాలి. దీంతో ఈ మధ్య మీరు కానీ గమనిస్తే స్ట్రెస్ గురించి అడుగుతున్నాడు, ఒత్తిడి దాని గురించి అడుగుతున్నాడు. నేను నెక్స్ట్ వీడియోలో దాని గురించి కూడా చెప్తాను. కుంటనానికి ఒత్తిడికి మధ్య తేడా ఖచ్చితంగా పెట్టి వస్తుంది. నీలో శక్తి సామర్థ్యం ఉండి నువ్వు ఉపయోగించుకొని సాధించకపోతే నీలో వచ్చేది కుంటనం. ఏదైనా ఒక విషయాన్ని సాధించడానికి కావాల్సిన లక్ష్యాన్ని నువ్వు ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆ సాధించగలిగేటటువంటి శక్తి సామర్థ్యం నీకు లేకపోతే అప్పుడు నీకు వచ్చేది ఒత్తిడి. దీనిపైన మనకు బిట్టొచ్చే ఛాన్స్ ఉంది, దాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అన్నాడు. ఇక్కడ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనేది ఇండివిజువల్ డిఫరెన్సెస్లో కనిపిస్తుంది. అయినా ఉద్వేగాత్మక ప్రజ్ఞ గురించి దాన్ని ఎలా నువ్వు క్లాస్ రూమ్ ఇంప్లికేషన్స్ చేస్తావు అనేది చాలా ఇంపార్టెంట్, అది కూడా చూడండి. ఇదే అంశాలు మనకు స్కూల్ అసిస్టెంట్లో కూడా కనిపిస్తాయి. అంటే ఇది చాలా సింపుల్. నువ్వు బాగా గమనించినట్లయితే ఎక్కడో ఉండేటటువంటి ఒక సైన్స్లోకి వెళ్ళావు అనుకోండి, ఒక సోషల్లోకి వెళ్ళావు అనుకోండి, అన్లిమిటెడ్. ఒక TELUGUలోకి వెళ్ళావు అనుకో, నువ్వు ఒక TELUGUలోకి వెళ్ళావు అనుకో, అసలు నువ్వు ఎంత దూరం వెళ్తావో నీకు కూడా తెలియదు. ఒక్కోసారి కంటెంట్లు ఎక్కువ కదా మనకు, మూడో తరగతి నుంచి ఎనిమిదో తరగతి వరకు చదవాలా, టెక్స్ట్ బుక్లు చదవాలి కదా. అవేమీ లేకుండా చాలా సింపుల్గా చాలా జాగ్రత్తగా దీనిపైన నువ్వు కాన్సన్ట్రేట్ చేస్తే బిట్టు ఖచ్చితంగా నువ్వు తెచ్చుకోవచ్చు. కాబట్టి దీనిపైన మీరు ఫోకస్ చేయండి. సింపుల్గా ఈ స్టెప్స్ ఫాలో అవ్వండి.
మొదటి స్టెప్లో ఎలా ఉంది, రెండో స్టెప్లో ఎలా ఉంది, మూడో స్టెప్, నాలుగు యూనిట్లు ఎస్జిటి, మూడు యూనిట్లు స్కూల్ అసిస్టెంట్, అరవై వీడియోలు ఇస్తున్నాను. అరవై వేలు చూడండి, అరవై DAILY TESTS రాయండి, ఖచ్చితంగా రాయండి. వీలైతే అక్కడ నేను గ్రాండ్ టెస్టులు కూడా పెట్టినా రాయండి. అవి జ్ఞానం తెచ్చుకున్నాక వినియోగం ఇంకా ఇంకొక స్థాయికి వెళ్తుంది. కాబట్టి నేను చెప్పేటటువంటి ఈ పద్ధతిని ఉపయోగించుకుని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. Thank you.